పీఎం రేంజ్లో పీఎం రేంజ్లో పవన్ కళ్యాణ్ కాన్వాయ్ని చూసి షాక్ అయిందట మంత్రి రోజా. మంత్రి రోజా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రోజా బాగా యాక్టివ్గాను రాజకీయాల్లో ఎవరో ఒకరిని ఏదో ఒక దుర్భాషలాడుతూ మళ్ళీ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారుతారు. వైసీపీ ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నటువంటి రోజా పవన్ కళ్యాణ్ని విమర్శించడం తప్ప వేరే పని పాట ఏమీ లేదన్నట్టే ఉంటుంది. అయితే తాజాగా మరోసారి పవన్ కళ్యాణ్కి సంబంధించిన క్రేజ్ని చూసి షాక్ అవుతోంది. పీఎం రేంజ్లో అయితే పవన్ కళ్యాణ్కి భారీగా కాన్వాయ్ ఉంది. ఆ కాన్వాయ్ని చూసి ఆమె అయితే షాక్ అయిందట. మరి పవన్ కళ్యాణ్కి ప్రొటెక్షన్ కోసమే pawan kalyan ప్రొటెక్షన్ కోసమే మరి ఇంత కాన్వాయ్ని మరి స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ రికమెండ్ చేసినట్టుగా సమాచారం. ఎందుకంటే pawan kalyan ఎంతో క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి. కానీ పవన్ కళ్యాణ్ని వైసీపీ వాళ్ళు ఎలా టార్గెట్ చేసి ఆయన మీద ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నారో కూడా తెలిసిందే. కాబట్టే పీఎం రేంజ్లో పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఆ కాన్వాయ్ని చూసి మంత్రి రోజా షాక్ అయిపోయిందట. అందుకే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇప్పుడే ఈ రేంజ్ ఉంటే అధికారంలోకి వస్తే ఇంకెలా ఉంటుందోనని ఆశ్చర్యపోతోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. power star pawan kalyanకి సంబంధించిన సెక్యూరిటీని చూస్తే ఆ రేంజ్లో రియాక్షన్ ఇస్తే ఇక ముందు ముందు ఎలాంటి వాటికి ఏ రియాక్షన్ ఇస్తుందో కూడా అర్థం కావడం లేదు అంటూ సో మొత్తం pawan kalyan అభిమానులు కూడా రోజాపై మండిపడుతున్నారు. pawan kalyan craze, pawan kalyan status ముందు మీలాంటి వాళ్ళ దగ్గర కూడా మాటలు పడాల్సి వస్తుందని, కేవలం ప్రజల కోసం మాత్రమే వచ్చారు కానీ మీలాంటి వాళ్ళ దగ్గర మాటలు పడడానికి కాదంటూ అభిమానులు రోజాపై నిప్పులు చెరుగుతున్నారు.